నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 45 సర్గ, 45వ సర్గ. భరతుని ఎడల మహారాజు పట్ల ప్రీతిని చూపుము అని అయోధ్యకు మరలి పొమ్మని రాముడు పౌరులకు చెప్పుట, నగరవాసులు వృద్ధ బ్రాహ్మణులు రాముడిని అయోధ్యకు రమ్మని పట్టుబట్టుట, రాముడు వారందరితో తమసా నదీ తీరమునకు చేరుట. అనురక్తా మహాత్మానం రామం సత్యపరాక్రమం అనుజగ్ముః ప్రయాంతం తం వనవాసాయ మానవాః. మహాత్ముడు సత్యమైన పరాక్రమము కలవాడు అయిన రాముడు వనవాసమునకై వెళ్ళుచుండగా ఆతనిపై ప్రేమగల పౌరులందరును ఆతనిని అనుసరించి వెళ్ళిరి. నివర్తితేపి చ బలాత్ సుహృద్వర్గే చ రాజని నైవ తే సంన్యవర్తంత రామస్యానుగతారథం. రాముని మిత్రవర్గము దశరథ మహారాజు బలాత్కారముగా రామునిచే వెనుకకు పంపబడినను రాముని రథమును అనుసరించి వెళ్ళుచున్న ఆ పౌరులు మాత్రము తిరిగి వెళ్ళలేదు. అయోధ్యా నిలయానాం హి పురుషాణాం మహాయశాః బభూవ గుణ సంపన్నః పూర్ణచంద్ర ఇవ ప్రియః. మహాయశస్శాలి సద్గుణ సంపన్నుడు అయిన ఆ రాముడు పూర్ణచంద్రుడు వలె అయోధ్యలో నివసించు పౌరులందరికీ చాలా ఇష్టుడుగా ఉండెను. సయాచ్యమానః కాకుత్స్థః స్వాభిః ప్రకృతిభిస్తదా కుర్వాణః పితరం సత్యం వనమేవాన్వపద్యత. తన ప్రజలందరును ఎంత ప్రార్థించినను వినక ఆ రాముడు తండ్రిని సత్యవంతుని చేయుటకే వనమునకే వెళ్ళెను. అవేక్షమాణః సన్నేహం చక్షుషా ప్రపిబన్నివా ఉవాచ రామః స్నేహానతాః ప్రజా స్వాః ప్రజా ఇవ. రాముడు ఆ ప్రజలను తన సంతానము వలె కంటితో త్రాగివేయుచున్నట్లు ప్రేమపూర్వకముగా చూచుచూ స్నేహముతో ఇట్లు పలికెను.
యా ప్రీతిర్బహుమానశ్చ మయ్యయోధ్యా నివాసినాం మత్ప్రియార్థం విశేషేణ భరతే సా నివేశ్యతాం. అయోధ్యా నివాసులైన మీరందరునూ నాపై మీకు గల ప్రేమ గౌరవములను ఇకపై భరతునిపై చూపుడు. అట్లు చేసినచో నాకు అధికముగా సంతోషము కలుగును. సహి కళ్యాణ చారిత్ర కైకేయ్యానందవర్ధనః కరిష్యతి యథావద్వః ప్రియాని చ హితాని చ. కైకేయి కుమారుడైన ఆ భరతుడు మంగళకరమైన చరిత్ర కలవాడు. ఆతడు మీకు ఇష్టములు క్షేమకరములు అయిన పనులను చక్కగా చేయగలడు. జ్ఞానవృద్ధో వయో బాలో మృదుర్వీర్యగుణాన్వితః అనురూపః సవో భర్తా భవిష్యతి భయాపహః. ఆ భరతుడు వయస్సుచే చిన్నవాడైనను జ్ఞానము చేత వృద్ధుడు, మృదువైన స్వభావము కలవాడు, పరాక్రమముతోనూ సద్గుణములతోనూ ఒప్పుచున్నవాడు. ఆతడు మీకు తగిన ప్రభువై మీ సమస్త భయములను తొలగించును. సహి రాజగుణైర్యుక్తో యువరాజః సమీక్షితః అపి చాపి మయా శిష్టైః కార్యం వో భర్తృశాసనం.
రాజగుణములతో కూడిన ఆ భరతుడు యువరాజుగా నియుక్తుడైన నాడు నేను, ఇతరులు, మీరు కూడా ప్రభువైన దశరథుని ఆజ్ఞను అనుసరించవలెను.
న సంతప్యేద్యథా చాసౌ వనవాసం గతే మయి మహారాజస్తథా కార్యో మమ ప్రియచికీర్షయా. మీరు నాకు సంతోషము కల్గింపవలెనని కోరినచో నేను వనవాసమునకు వెళ్ళిన పిమ్మట మహారాజు దుఃఖింపకుండునట్లు చూసుకొనుడు. యథా యథా దాశరథిర్ధర్మ ఏవాస్థితోభవత్ తథా తథా ప్రకృతయో రామం పతిమకామయన్. రాముడు ధర్మముపై స్థైర్యమును చూపించిన కొలది ప్రజలు కూడా అతడే మాకు రాజు కావలెను అని పట్టుబట్టి కోరిరి. బాష్పేణ పిహితం దీనం రామః సౌమిత్రిణా సహ చకర్షేవ గుణైర్బద్ధ్వా జనం పురనివాసినం. లక్ష్మణ సమేతుడగు రాముడు కన్నీరు కప్పి దీనముగా ఏడ్చుచున్న ఆ పౌరులను తన గుణములతోనే త్రాడుతో కట్టినట్లు కట్టి ఆకర్షించెను. తే ద్విజాస్త్రివిధం వృద్ధా జ్ఞానేన వయసౌజసా వయః ప్రకంపశిరసో దూరాదూచురిదం వచః.
జ్ఞానము చేత, వయస్సు చేత, తేజస్సు చేత మూడు విధముల వృద్ధులైన బ్రాహ్మణులు వార్ధక్యము చేత శిరస్సులు వణుకుచుండగా దూరము నుండియే ఇట్లు పలికిరి. వహంతో జవనా రామం భో భో జాత్యాస్తు రంగమాః నివర్తధ్వం న గంతవ్యం హితా భవత భర్తరీ. ఉత్తమ జాతులలో పుట్టి మంచి వేగము కలిగి రాముని తీసుకుని పోవుచున్న ఓ గుర్రములారా, ముందుకు వెళ్ళవద్దు, వెనకకు మరలి రండి. మీ ప్రభువైన రామునకు హితమును చేయండి. కర్ణవంతి హి భూతాని విశేషేణ తు రంగమాః యూయం తస్మాన్నివర్తధ్వం యాచనాం ప్రతివేదితాః.
జంతువులన్నింటికిని చెవులుండును, అందును గుర్రముల చెవులకు అధికమైన గ్రహణ శక్తి ఉండును. అందుచే మీరు మా ప్రార్థనను విని వెనుకకు మరలండి.
ధర్మతః స విశుద్ధాత్మా వీరః శుభదృఢవ్రతః ఉపవాహ్యస్తు వో భర్తా నాపవాహ్యః పురాద్వనం. ధర్మముచే పరిశుద్ధమైన చిత్తము కలవాడు, వీరుడు, శుభమైన వ్రతములందు స్థిరముగా ఉండువాడు అయిన మీ ప్రభువును మీరు పురములోనికి తీసుకురావలెను కాని పురము నుండి వనమునకు తీసుకుని వెళ్ళకూడదు. ఏవమార్త ప్రలాపాంస్తాన్ వృద్ధాన్ ప్రలపతో ద్విజాన్ అవేక్ష్య సహసా రామో రథాదవతతారః. ఈ విధముగా దుఃఖముతో కూడిన మాటలు పలుకుచున్న వృద్ధులైన ఆ ద్విజులను చూచి రాముడు వెంటనే రథము నుండి దిగెను. పద్భ్యామేవ జగామాథ ససీతః సహ లక్ష్మణః సన్నికృష్టపదన్యాసో రామో వనపరాయణః. పిమ్మట సీతాలక్ష్మణ సహితుడైన రాముడు వనమునకు అభిముఖుడై అడుగులు దగ్గర దగ్గరగా వేయుచు అనగా మెల్లగా నడచియే వెళ్ళెను. ద్విజాతీంస్తు పదాతీంస్తాన్ రామశ్చారిత్రవత్సలః న శశాక ఘృణా చక్షుః పరిమోక్తుం రథేన సహ. సచ్చరిత్రమునందు ప్రేమ కలవాడు, దయతో కూడిన నేత్రములు కలవాడు అయిన ఆ రాముడు ఆ బ్రాహ్మణులు పాదచారులై వచ్చుచుండగా వారిని విడచి తాను రథముపై వెళ్ళజాలకపోయెను. గచ్చంతమేవ తం దృష్ట్వా రామం సంభ్రాంతచేతసః ఊచుః పరమసంతప్తా రామం వాక్యమిదం ద్విజాః. రాముడు ఇంకనూ వనము వైపు వెళ్లిపోవుచుండగా చూచి ఆ బ్రాహ్మణులు కలత చెందిన మనస్సుతో మిక్కిలి దుఃఖించుచూ ఇట్లు పలికిరి.
బ్రాహ్మణ్యం సర్వమేతత్వాం బ్రహ్మణ్యమనుగచ్చతి ద్విజస్కంధాధిరూఢాస్త్వామగ్నయోప్యనుయాంత్యమీ. ఈ బ్రాహ్మణ సమూహమంతయు బ్రాహ్మణులకు హితుడవైన నీ వెనుకనే వచ్చుచున్నది. ఈ అగ్నులు కూడా బ్రాహ్మణుల మూపుపై ఎక్కి నీ వెనుకనే వచ్చుచున్నవి. వాజపేయ సముత్థాని ఛత్రాణ్యేతాని పశ్యనః పృష్ఠతోను ప్రయాతాని మేఘానివ జలాత్యయే. వాజపేయ యాగము చేయుటచే మాకు లభించిన శరదృతువునందలి మేఘముల వలె తెల్లగానున్న ఈ ఛత్రములు మా వెనుకనే వచ్చుచున్నవి, చూడుము. అనవాప్తాతపత్రస్య రశ్మి సంతాపితస్య తే ఏభిశ్ఛాయాం కరిష్యామః స్వైశ్ఛత్రైర్వాజపేయికైః. ఛత్రము లేక ఎండచే తపించబడుచున్న నీకు మేము మాకు వాజపేయ యాగము వలన లభించిన ఈ శ్వేతఛత్రముచే నీడను కలిగించెదము. యాహి నః సతతం బుద్ధిర్వేదమంత్రానుసారిణి త్వత్కృతే సా కృతా వత్స వనవాసానుసారిణి. నాయనా, మా బుద్ధి ఎల్లప్పుడునూ వేద మంత్రములపైననే ఉండును. అట్టి మా బుద్ధి నీ కొరకై వనవాసమును కోరుచున్నది. హృదయేష్వేవ తిష్టంతి వేదాయే నః పరం ధనం వత్స్యంత్యపి గృహేష్వేవ దారాశ్చారిత్ర రక్షితాః. మా ఉత్తమ ధనమైన వేదములు మా హృదయములందే ఉండును. మా భార్యలు పాతివ్రత్యముచే రక్షింపబడుచు ఇండ్లలో ఉండగలరు. న పునర్నిశ్చయః కార్యస్త్వద్గతౌ సుకృతామతిః త్వయి ధర్మవ్యపేక్షేతు కిం స్యాద్ధర్మపథే స్థితం. నీవు అయోధ్యకు తిరిగి రావలెను అని మేము నిర్ణయించితిమి. దీనికి మరొక నిర్ణయము చేయకుము. నీవు ధర్మ విముఖుడవైనచో మరి ఎవరు ధర్మమాచరింతురు? యాచితో నో నివర్తస్వ హంస శుక్ల శిరోరుహైః శిరోభిర్నిభృతాచార మహీపతన పాంసులైః. నేలపై పడుటచే దుమ్ము తగిలిన హంసల వలె తెల్లనైన కేశములు గల శిరస్సులతో మేము ప్రార్థించుచున్నాము, వెనుకకు మరలుము. బహూనాం వితతా యజ్ఞా య ఇహాగతాః తేషాం సమాప్తిరాయత్తా తవ వత్స నివర్తనే. ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులలో చాలా మంది యజ్ఞములు ప్రారంభించియున్నారు. ఓ వత్సా, ఆ యజ్ఞముల సమాప్తి నీవు తిరిగి వచ్చుటయందు ఆధారపడియున్నది. భక్తిమంతి హి భూతాని జంగమా జంగమాని చ యాచమానేషు రామత్వం భక్తిం భక్తేషు దర్శయ. ఓ రామా, స్థావర జంగమాత్మకములైన భూతములన్నీయు నీపై భక్తితో నిన్ను ప్రార్థించుచున్నవి. నీవు వాటిపై స్నేహము చూపుము. అనుగంతుమశక్తాస్త్వాం మూలైరుద్ధత వేగినః ఉన్నతా వాయువేగేన విక్రోశంతీవ పాదపాః. వాయువేగము చేత లేచిన ఈ వృక్షములు నిన్ను అనుసరించవలెను అని కోరుచున్నను వాటి వేగమును వ్రేళ్లు అడ్డుకొనుటచే నిన్ను అనుసరింపజాలగా ఏడ్చుచున్నట్లు ఉన్నవి. నిశ్చేష్టాహార సంచారా వృక్షైకస్థాన విష్ఠితాః పక్షిణోపి ప్రయాచంతే సర్వభూతానుకంపినం. పక్షులు కూడా చేష్టలు, ఆహారము, సంచారము మాని వృక్షములపై ఒక ప్రక్క కూర్చుండి సర్వభూతములయందు జాలిగల నిన్ను వెనుకకు రమ్మని ప్రార్థించుచున్నవి. ఏవం విక్రోశతాం తేషాం ద్విజాతీనాం నివర్తనే దదృశ్యే తమసా తత్ర వారయంతీవ రాఘవం. రాముని వెనుకకు మరల్చుటకై ఆ బ్రాహ్మణులు ఇట్లు అరుచుచుండగా ఇంతలో తాను కూడా రాముని మరల్చుచున్నదా అన్నట్లు తమసా నది వచ్చెను. తతః సుమంత్రోపి రథాద్విముచ్య శ్రాంతాన్ హయాన్ సంపరివర్త్య శీఘ్రం పీతోదకాంస్తోయ పరిప్లుతాంగాన్ అచారయద్వై తమసా విదూరే. పిమ్మట సుమంత్రుడు కూడా అలసిపోయిన గుర్రములను రథము నుండి విప్పి శీఘ్రముగా నేలపై పొరలించి నీరు త్రాగించి వాటి శరీరములు కడిగి తమసా నదీ సమీపమున వాటిని మేపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 45 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.